Hello people, welcome back to our channel Mom with B&V. Thumbnail చూసారు కదండి, నా ఛానల్ మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. దానికి రీజన్స్ ఏంటి, దాన్ని ఎట్లా రెక్టిఫై చేసుకున్నాను, అసలు నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా లేదా, ఇవన్నీ ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. అయితే నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేవి క్లియర్గా చెప్తాను. ఈ రోజు వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుందండి. లైక్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి, ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసి షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్న వాళ్ళకి కానీ, లేదంటే మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు, ఇట్లా ఉన్న మీరందరూ చూడాల్సిన వీడియో అండి. ఎందుకంటే ఒకవేళ మీ దగ్గర ఏమైనా నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా ఏమైనా చేసి ఉంటే మాత్రం ఈ వీడియో చూసి అవి రెక్టిఫై చేసుకుంటారని చెప్తున్నాను. చాలా క్లియర్గా చెప్తాను పాయింట్ టు పాయింట్. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఫస్ట్ నా ఛానల్లో 3000 వాచ్ అవర్స్ వచ్చి, అంటే 500+ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 3000 వాచ్ అవర్స్ వచ్చినాయి. సో మినీ మానిటైజేషన్కి అప్లై చేద్దాము, మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకోండి అని చెప్పి మెయిల్ వచ్చింది. సో అప్లై చేద్దామా వద్దా అంటే నేను అన్ని కరెక్ట్గా చేశానా లేదా అని నేను జస్ట్ థింక్ చేస్తున్నా. ఒక 2 డేస్ అయితే ఆగాను, చేయాలా వద్దా, లేదంటే మెయిన్ మానిటైజేషన్ 4000 అవర్స్కి మానిటైజేషన్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉన్నాను. థింక్ చేస్తుంటే ఈ వైటీ స్టూడియో అనేది నా మొబైల్లో, మా హస్బెండ్ మొబైల్లో ఇద్దరు దాంట్లో ఉంది. సో తను ఏం చేశారంటే ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాత అంటే అనుకున్నాము చేద్దామా వద్దా ఆగుదామా అని అనుకున్నాం, కానీ ఆహా అసలు ఆగేది ఎందుకులే, చేసేస్తే అయిపోతుంది అని అనుకొని తను మీటింగ్స్ అయిపోయిన తర్వాత నాకు ఇంటిమేట్ చేయకుండా తను చేసేసారు మానిటైజేషన్. అయితే మానిటైజేషన్ అయిపోయింది, ఇంకొక 3 days 4 days అయింది, అయినా 2 days 3 days అయిపోయింది, మనకి ఏం రిప్లై రావట్లేదు. సో మేమేం ఏంటి ఇంకా రావట్లేదు అని అనుకున్నాం. నెక్స్ట్ ఇట్లా పాపప్ ఇట్లా మనకి ఎర్న్ ఆప్షన్లో చూపించింది అనమాట, మన మానిటైజేషన్ ఆగిపోయింది డ్యూ టు reusedcontent అని చెప్పేసి వచ్చింది. నేను అంటే చాలా బాధేసింది, అరే మానిటైజేషన్ ఎందుకు ఆగిపోయింది, ఇప్పుడు reusedcontent అని ఎందుకు వచ్చింది, ఇందులో ఉన్న వీడియోసే కానీ షార్ట్స్ కానీ అన్నీ నావే, నేను ఎక్కడి నుంచి ఎవరి దగ్గర నుంచి ఫుటేజ్ కానీ ఏమి తీసుకోలేదు కదా, ఎందుకు reusedcontent అని పడింది అనేది నాకు అర్థం కాలేదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే నేనేం చేశానంటే ఇంకా టెక్ ఛానల్స్ చూడడము ఇవన్నీ స్టార్ట్ చేశాను. అసలు reusedcontent అంటే ఏంటి, రీయూజ్డ్ ఎందుకు వస్తుంది ఏంటి అని వాళ్ళు చెప్పిన రీజన్స్లో నాకు నా దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ ఏం సింక్ అయినాయి అనేది నేను చెప్తాను. సో దీనికన్నా ముందు నాకు ఇద్దరు టెక్ ఛానల్స్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారండి, వాళ్ళ గురించి నేను మెన్షన్ చేయాలి. ఒకటి మాధురి గారు, ఇంకొకటి నంద్యాల జ్యోతి గారు. వీళ్ళిద్దరూ నాకు చాలా హెల్ప్ చేశారు. లైక్ మాధురి గారు మాధురి గారు కానీ జ్యోతి గారు కానీ ఎప్పుడైనా సరే నేను మెసేజ్ చేసిన ఇన్స్టాగ్రామ్లో వెంటనే రిప్లై ఇచ్చేవాళ్ళు. ఏదైనా హెల్ప్ కావాలన్నా, అంటే ఇది చేశాను, ఇట్లా అయింది, ఇది కరెక్టా కాదా అనే దానికి మంచి రిప్లై ఇచ్చి రెస్పాండ్ అయ్యారు. వాళ్ళిద్దరికీ చాలా చాలా thanks అండి. ఇంకా నెక్స్ట్ ఈ మిస్టేక్స్ ఏంటి, ఇంకా ఈ ఫర్దర్ ప్రాసెస్లో ఏం జరిగిందనేది నేను చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ నాది Reused content అని ఆగిపోయింది 3000 అవర్స్కి మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకున్నప్పుడు. సో నేను చేసిన మిస్టేక్స్లో ఫస్ట్ మెయిన్ 3 మిస్టేక్స్ ఏం చేశానంటే, 3 మిస్టేక్స్ చేశాను. ఏం చేశానంటే, నా లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదా, లాంగ్ వీడియోస్ని నేను ఏం చేశానంటే షార్ట్స్గా, అంటే ఇట్లా హారిజంటల్ అంటే లైక్ ఇట్లా అడ్డంగా పెట్టి మనం వీడియో రికార్డ్ చేస్తాం కదా, వీడియోకి రికార్డ్ చేసి పోస్ట్ చేసిన తర్వాత దాన్ని నేనేం చేశానంటే మళ్ళీ షార్ట్స్కి ఇట్లా పెట్టి రికార్డ్ చేస్తాం కదా, ఈ ఫామ్లోకి కన్వర్ట్ చేశాను అనమాట. లైక్ రేషియోస్లో కన్వర్ట్ చేసేసుకొని నేను షార్ట్స్ ఫామ్స్కి కన్వర్ట్ చేసుకొని దాన్ని నేను పోస్ట్ చేసుకున్నాను. పోస్ట్ చేసి అంటే లైక్ నాకు ఆ లాంగ్ వీడియోలో ఏదైతే మంచి, అంటే ఇదైతే రీచ్ వెళ్తుంది, ఈ బిట్ అయితే రీచ్ వెళ్తుంది మంచిగా అని అనిపిస్తుంది కదా, ఆ బిట్ని నేను తీసుకొని షార్ట్స్లో 1 minute వీడియోలా కన్వర్ట్ చేసి 1 minute 2 minutes like 3 minutes, ఈ 3 minutesలో వీడియోగా కన్వర్ట్ చేసేసి పోస్ట్ చేశాను అనమాట. పోస్ట్ చేసినప్పుడు అంటే పోస్ట్ చేసి చెప్తారు కదా ఇప్పుడు పెద్ద యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఈ దీని గురించి డీటెయిల్ వీడియో నేను ఛానల్ నేమ్ కింద ఇచ్చాను, అది ఒకసారి క్లిక్ చేయండి అట్లా చెప్తారు కదా. సో అట్లా చెప్పి పెట్టిన వీడియోస్ కొన్ని ఉన్నాయన్నమాట. అదొక రీజన్ ఏంటి, లాంగ్ వీడియోస్ని పెట్టి ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేసిన తర్వాత దాన్నే అదే లాంగ్ వీడియోని సేమ్ అందులో ఏం మ్యాటర్ ఉందో అదే మ్యాటర్ని నేను షార్ట్స్గా కన్వర్ట్ చేసి అదే లాంగ్ వీడియోని షార్ట్గా కన్వర్ట్ చేసి పోస్ట్ చేశా. ఇది ఫస్ట్ థింగ్, ఇది మెయిన్ మిస్టేక్ నేను చేసిన మిస్టేక్. నా వీడియోస్నే మళ్ళీ బయట నుంచి ఇంకెవరిది వేరే దగ్గర నుంచి తీసింది కూడా కాదు, నా వీడియోస్ని నేను అట్లా పోస్ట్ చేయడము అదొకటి మెయిన్ మిస్టేక్ నేను చేసింది. ఇంకొక మెయిన్ మిస్టేక్ ఏం చేశానంటే, నేను మీషో నుంచి పర్చేజ్, అమెజాన్ నుంచి కానీ మీషో నుంచి కానీ ఏవైనా ప్రోడక్ట్స్ పర్చేస్ చేసినవి ఉంటాయి కదా, వాటికి నేను ఏం చేశానంటే రివ్యూ లాగా చేశాను, షార్ట్స్ చేశాను. చేసిన తర్వాత అంటే లైక్ మనము ఎడిట్ షార్ట్ పోస్ట్ చేసేటప్పుడు ఎడిట్ ఫోటో అని చెప్పి మనకి ఎడిట్ కనిపిస్తుంది, దీనికి తమ్నేల్ కూడా వీటికి తమ్నేల్స్ కూడా పెట్టుకుంటాం కదా. అట్లా నేనేం చేశానంటే ఆ మీషో పోర్టల్లో ఉంటుంది, ఇప్పుడు సపోజ్ ఒక డ్రెస్ అనుకోండి, ఆ మీషో వాళ్ళు ఒక మోడల్ వేసుకున్న డ్రెస్ని ఫోటో తీసి పెట్టుంటారు చూడండి, నేను దాన్ని స్క్రీన్ షాట్గా తీసుకొని దాన్ని ప్రొఫైల్ పిక్ లా సారీ తమ్నేల్ పిక్ లాగా పెట్టుకున్నాను అనమాట. అదొక మిస్టేక్ చేశాను. అదొక మిస్టేక్ అయితే ఇంకొక మిస్టేక్ ఏంటంటే షార్ట్స్ని చేసినప్పుడు నాకు కొన్నిసార్లు టైం లేనప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నా ఫేస్ కనిపించకుండా నేను మ్యూజిక్ పెట్టేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో లైక్ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవి ప్రిపేర్ చేసినవి, కిడ్స్ లంచ్ బాక్సెస్ ఇట్లా బున్ను కోసం నేను ప్రిపేర్ చేసుకున్నవి, ఇవన్నీ గబగబా షూట్ చేసిన తర్వాత నాకు పాపతో వీలు కానప్పుడు ఏం చేసేదాన్ని అంటే దాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మ్యూజిక్ పెట్టేసి పోస్ట్ చేసేసాను అనమాట. ఈవెన్ నాకు అందులో నా ఫేస్ కానీ ఏం కనిపించేది కదా, జస్ట్ నా రెసిపీ ఒకటే కనిపించేది అనమాట. అట్లా కొన్ని పెట్టాను. కొన్నిటికి ఏంటంటే ఇప్పుడు పప్పుల్స్ వీడియో ఒకటి పెట్టాను, అట్లాంటివి మంచులక్ష్మి గారి వాయిస్ ఒకటి పెట్టాను ఆ పప్పుల్స్ వీడియోకి. అట్లా ఏదైనా కొన్ని ఫన్నీ మాటలు ఉన్నవి అట్లాంటివి పెట్టాను, కొంచెం రీచ్ వెళ్తాయి కదా ఆమ్లెట్ వేసినప్పుడు అట్లా. సో ఇది ఒక మిస్టేక్ చేశాను. ఈ మిస్టేక్ ఏంటంటే మన ఫేస్ కానీ మన ఇప్పుడు నా కిడ్స్ కానీ నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవరైనా నా ఇంట్లో వాళ్ళు వీళ్ళెవరు కనిపించకుండా నేను చేసిన రెసిపీస్ కానీ నేను ఏదైనా ఒక మినీ వ్లాగ్ చేసినా ఏదైనా కానీ దాంట్లో ఎవరు కనిపించకుండా ఆ యూట్యూబ్ వీడియోస్ యూట్యూబ్ మ్యూజిక్ పెట్టేసి దాన్ని పోస్ట్ చేసేసాను అనమాట. ఇవి 3 మిస్టేక్స్ నేను చేసిన మిస్టేక్స్. దీనివల్ల అప్పుడు యూట్యూబ్ ఏమనుకుంటుందంటే అట్లా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి పెట్టాం కదా, ఇప్పుడు సపోజ్ నేను చేసింది ఒక పప్పుల్స్ వీడియో చేశాను, దానికి మంచులక్ష్మి గారి వాయిస్ పెట్టాను. సో ఇప్పుడు వీడియో అంటే మాన్యువల్గా ఆటోమేటిక్గా రెండింటిగా మన ఛానల్ని చెక్ చేస్తారు మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు. అప్పుడు అక్కడ జరిగింది ఏం, యూట్యూబ్ వాళ్ళు ఏం థింక్ చేస్తారంటే ఇది నా ఫుటేజే అని, ఇది నా ఒరిజినల్ కంటెంటే అని నమ్మకం ఏంటి. ఇప్పుడు ఆ మంచులక్ష్మి గారి వాయిస్ బోల్డ్ అంతమంది యూజ్ చేసుకొని చాలా షార్ట్స్ అయితే వచ్చాయి కదా, అందులో ఒకటి అయి ఉండొచ్చేమో కదా, రిపిటేటివ్ కంటెంట్ కిందకు పోతుంది అనమాట. ఇవి అంటే రిపీటెడ్గా ఒకటే వాయిస్ది వస్తున్నాయి. ఆ పప్పు పులుసు ఎవరైనా కొద్దిగా చేంజెస్ ఉంటాయేమో కానీ అట్లానే చేస్తుంటారు కదా. సో అట్లా పెట్టకూడదు. దాంట్లో ఒక 1 సెకండ్ అయినా నేను కనిపించి ఉంటే అది నాదే అయ్యేది. అంటే ఈ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన వీడియోస్లో ఎందులో అయినా సరే మార్నింగ్ రొటీన్లో నేను చేసినవి వీడియోస్లో ఎందులో నేను కనిపించలేదు కాబట్టి ఇవి కూడా రీయూజ్డ్ కిందకే వస్తాయి. సో ఈ 3 రీజన్స్ వల్ల నా ఈ Reused content అని పడి నా మానిటైజేషన్ ఆగిపోయింది. అది వచ్చిన ఆ మెసేజ్ చూసిన మరుక్షణం నాకు ఎట్లా అనిపించింది అంటే భలే ఇంకా ఏడుపు వచ్చేసింది. ఒక హాఫ్ అన్ అవర్ నాకు అసలు మైండ్ పనిచేయలేదు. అంటే మనము ఎవ్రీ క్రియేటర్కి తెలుస్తుంది మనం ఎంత కష్టపడతామో. ఒక ఈవెన్ షార్ట్ అయినా సరే, ఒక షార్ట్ని షూట్ చేసి పోస్ట్ చేయడానికైనా సరే దాని వెనకాల మనం ఎంత కష్టపడతాము అనేది మనకు తెలుసు. సో ఇప్పుడు అంత కష్టపడి ఇన్ని వీడియోస్ తీసి ఇంత చేసి ఇప్పుడు ఇది మానిటైజేషన్ ఆగిపోయింది అంటే ఎట్లా అంటే ఇంత రీచ్ వెళ్ళి లైక్ 3000 వాచ్ అవర్స్ తెచ్చుకోవడం అంటే కూడా it's not a joke. అంటే అది అంత చిన్న విషయం కాదు. అప్పటికి 1000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 3000 వాచ్ అవర్స్ ఉన్నాయి, 3000 ప్లస్ ఉన్నాయి వాచ్ అవర్స్.
సో ఇప్పుడు ఇట్లా వచ్చింది, దీన్ని ఎట్లా నేను ఏం చేయాలి, దీన్ని ఏం చేస్తే సెట్ అవుతుంది అని నాకు అసలు ఏమి అర్థం కాలేదు. సో అప్పుడు నేను యాక్చువల్గా అయితే టెక్ వాళ్ళకి అప్రోచ్ అయితే వాళ్ళు మనీ తీసుకొని చెక్ చేస్తారు. కానీ నేనేమనుకున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి ఇప్పటి వరకు వచ్చింది లేదు. కానీ నేను ఇప్పుడు దీనికి ఇన్వెస్ట్ చేయాలి అంటే నేను ఎట్లా ఇన్వెస్ట్ చేయాలి, ఇప్పుడు మా హస్బెండ్ కానీ ఎవరినైనా కానీ ఎట్లా అడగాలి, ఈ ప్రాసెస్ అంతా వద్దు అని నేను ఏం చేశానంటే మాధురి మేడంని అట్లానే నంద్యాల జ్యోతి గారిని వీళ్ళని అప్రోచ్ అయ్యాను అనమాట. ఇట్లా అండి, ఇట్లా అయింది సిచ్యువేషను, నా ప్రాబ్లం ఇది, ఎట్లా దీన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి, నేను నాకు హెల్ప్ చేస్తారా అని అడిగితే వాళ్ళు మాధురి మేడం అయితే లింక్స్ పంపించారనమాట. లైక్ ఈ వీడియోస్ చూడండి, ఈ వీడియోస్లో అంటే ఇవి మీకు హెల్ప్ అవుతాయి, ఇవి చూసి మీరు కరెక్షన్స్ చేసుకోండి అని మాధురి మేడం గారు. ఇప్పుడనే కాదు, నేను ఛానల్లో కొంచెం చిన్న చిన్న డౌట్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు లైక్ షార్ట్స్కి బాగా వ్యూస్ వచ్చేవి, ఒకటేసారి 1500-1600 వ్యూస్ వచ్చి డ్రాప్ అవుతూ ఉండేవి అనమాట వ్యూస్. అదేంటి ఇంతకుముందు అవ్వలేదు, ఇప్పుడు ఏంటి ఇట్లా అవుతున్నాయి అని ఇట్లాంటి డౌట్స్ ఏవైనా వచ్చినా, ఏదైనా వైట్ స్టూడియోలో ఏమైనా కొత్తగా పాపప్స్ లాగా మెయిల్స్ ఏమైనా వచ్చినా నాకు అర్థం కాకపోతే నేను మేడంని అడిగేదాన్ని అనమాట. తను ఎంత స్వీట్ అంటే అబ్బా భలే రిప్లై ఇచ్చేవారు. ఏ నైట్ అయినా ఒకసారి అయితే తనకు పాపం జలుబు చేసి త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అట్లా వచ్చి మాట్లాడలేని సిచ్యువేషన్ వచ్చినా కూడా ఆ మెసేజ్ చూసి నైట్ 12, 11:30, 12 ఆ టైంలో కూడా రిప్లై ఇచ్చారు తను. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ పంపించిన, నైట్ ఎప్పుడైనా పంపించాను అనుకోండి, ఎర్లీ మార్నింగ్ తను నిద్ర లేస్తా అని పాపం ఆ మెసేజ్ అన్ని చూసుకుంటారో ఏంటో అప్పుడు రిప్లై ఇస్తారనమాట. అట్లా తను అసలు ఇగ్నోర్ చేయరు, చాలా స్వీట్ మేడం అయితే. ఈ వీడియో ద్వారా మీకు చాలా అంటే చాలా thanks ma'am. మీ వీడియోస్ చూస్తూ మీరు చెప్పిన అంటే నా డౌట్స్ అడిగినప్పుడు మీరు చెప్పిన ఆన్సర్స్ ఇవన్నీ చూసుకుంటూ నేను నాకు హెల్ప్ అయినాయి, రెక్టిఫై చేసుకున్నాను. At the same time Nandyal Jyothi తను సిస్టర్ సిస్టర్ అనుకుంటా బాగా ఓపికగా, అంటే వీళ్ళు టెక్ ఛానల్ వాళ్ళు, వాళ్ళకి నేను ఒక్కదాన్నే కాదు ఇట్లా చాలా మంది మెసేజెస్ చేస్తూ ఉంటారు, రిప్లైస్ ఇస్తూ ఉంటారు. అయినా కూడా వాళ్ళు అంత ఓపికగా నేను అడిగిన డౌట్స్కి రిప్లై ఇస్తూ, అంటే ఇద్దరిని ఎందుకు అడిగాను అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే అబ్బలే కన్ఫ్యూజన్లో ఉన్నానన్నమాట. సో మేడమ్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండో ఏమో నాకు రిప్లై ఇవ్వడం లేట్ అయిపోయేసరికి నేనేంటంటే ఫీమేల్, నాకు కొంచెం మనకి ఫ్రీగా ఉంటుంది కదా, మేల్ ఫీమేల్ ఫీమేల్ కొంచెం ఆడవాళ్ళు ఆడవాళ్ళకని ఫ్రీగా ఉంటుంది కదా మాట్లాడడానికి దేనికైనా అని అన్నట్టుగా ఈ మేడంని జ్యోతి గారిని ఇద్దరిని కన్సల్ట్ అంటే అప్రోచ్ అయ్యాను అనమాట నేను. అప్పుడు జ్యోతి గారు కూడా అసలు సిస్టర్ సిస్టర్ అనుకుంటా ఎంత ఓపిక్గా ఎంత బాగా అసలు నిజంగా వీళ్ళిద్దరిని నేను అంటే ఏదో చెప్పాలి అని కాదు, కానీ నాకు ఈ జర్నీలో అంటే మానిటైజేషన్ ఆగిపోయిన దగ్గర నుంచి ఈ మొన్న 5th 6th వరకు కూడా నేను పడ్డ స్ట్రగుల్ ఎంతైతే ఉందో, ఎంత మెంటల్ టెన్షన్, ఎంత మెంటల్ ప్రెషర్ పడ్డానో దాంట్లో చాలా వరకు నాకు రిలీఫ్ ఇచ్చిందంటే నా మెసేజెస్కి, నా డౌట్స్కి ఓపిక్గా రిప్లై ఇచ్చిన వీళ్ళిద్దరి వల్లనే. వీళ్ళిద్దరికీ ఈ వీడియో ద్వారా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఈ thanks చెప్పుకోవడం చాలా ఇంపార్టెంట్ నాకు. చాలా thanks అండి మీ ఇద్దరికి, అసలు పేరు పేరున, జ్యోతి గారు, మాధురి గారు ఇద్దరికి. సో ఇట్లా అయింది, ఇది ఇట్లా ఉంది అంటే ఇది Reused content వచ్చినప్పుడు ఇప్పుడు ఈ లాంగ్ ఫామ్ని మనం ఇట్లా చేసాం కదా, సో పక్కా డిలీట్ చేసేయాలి అనేది నాకు ఇంకా ఈ డౌట్స్ క్లియర్ చేసుకోవడము, ఈ వీడియోస్ చూడడం వల్ల నాకు అర్థమైపోయింది. ఇంకా నేను ఆ వీడియోస్ డిలీట్ చేస్తున్నప్పుడు నా ఏడుపు చూడాలి, అసలు అది మాటలో చెప్పలేను. ఇప్పుడు తలుచుకుంటే కూడా నాకు ఏడుపు వస్తుంది. ఎందుకంటే దాని వెనుక ఎంత కష్టపడి, ఎంత ఎఫర్ట్స్ పెట్టి, అసలు చిన్న పాపను పెట్టుకొని పాపకి 1.5 year ఉన్నప్పటి నుంచి నేను చేస్తున్నాను. నాకు తెలియక తెలియక మనం చేసిన మిస్టేక్స్కి సఫర్ అవుతుంటే ఎంత బాధ అనిపించిందంటే, అందుకనే చెప్తున్నానండి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు పక్కా మీరు ఒక అంటే మొత్తం A to Z అన్ని తెలుసుకొని ఇంక ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మీకు ఎవరికి రాకూడదు, ఈ ఎఫర్ట్స్ అట్లా వేస్ట్గా పోకూడదు, అట్లా తెలుసుకొని ఏ మిస్టేక్స్ చేయకుండా మంచిగా ఫెయిర్గా అప్లోడ్ చేసుకోండి, అన్నీ మంచిగా చేసుకోండి. ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేసుకోండి, హ్యాపీగా మంచిగా ఉంటుంది. At the same time hard work కూడా అంతే ఉంటుంది. సో అట్లా ఉన్న ఈ 3 మిస్టేక్స్ ఏవైతే చేశానో ఈ మిస్టేక్స్ ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటా వచ్చానండి. డిలీట్ చేసేసుకొని నాకేంటంటే June 3న అట్లా నేను మానిటైజేషన్కి, మినీ మానిటైజేషన్కి అప్లై చేసుకున్నా.
రిజెక్షన్ తర్వాత 1 వీక్ లోపు మనము అప్పీల్ చేసుకోవచ్చు అని ఒక పాపప్ అయితే ఇచ్చుంటారనమాట మనకి, మన సైడ్ నుంచి ఏ మిస్టేక్ లేకపోతే.
నేను అప్పీల్ చేసుకోవడానికి అర్హత లేదు, నాకు ఎలిజిబిలిటీ లేదు. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ ఏంటనేది నాకు క్లియర్గా అర్థమైపోతున్నాయి. ఎట్ the same time అక్కడ డూస్ డోంట్స్ అని చెప్పేసి మనం మిస్టేక్స్ అవన్నీ వాళ్ళు అక్కడ అన్నీ ఇచ్చే ఉంటారు. అవన్నీ చదువుకున్నాను కాబట్టి నేను క్లియర్గా మిస్టేక్స్ చేశాను, నాకు అర్థమైంది కాబట్టి నేను అప్పీల్ అయితే అసలు చేయలేదు. ఇంకా రీఅప్లై కోసమే వెయిట్ చేశాను. July 5th reapply చేసుకోవచ్చు అని నాకు చెప్పారు. అప్పుడు దాకా అది హైలైట్ అవ్వదు ఆ బటన్. సో ఈ లోపు నెససరీ కరెక్షన్స్ ఏవైనా ఉంటే చేసుకోండి అని చెప్తారనమాట. సో నేను నెససరీ కరెక్షన్స్ నాకు thank God ఒక మంచి విషయం ఏంటి అంటే లాంగ్ వీడియోస్లో అయితే ఏవి ప్రాబ్లం లేదు నాకు, అన్నీ ఫెయిర్గా ఉన్నాయి కాబట్టి లాంగ్ వీడియోస్తో నాకు ప్రాబ్లం లేదు. In case long videos delete చేయాల్సి వచ్చి ఉంటే కనుక నాకు చాలా వాచ్ టైం తగ్గిపోయి ఉండేది. షార్ట్ వీడియోస్ షార్ట్సే కాబట్టి షార్ట్స్తో నాకు మానిటైజేషన్కి కాలేదు, నేను షార్ట్స్ త్రూ ఎలిజిబుల్ కాలేదు కాబట్టి నాకు షార్ట్స్ డిలీట్ చేసినా
తగ్గుండి ఉండొచ్చేమో కానీ నాకేమంత ఎఫెక్ట్ అయితే పడలేదు. కాకపోతే షార్ట్స్ డిలీట్ చేసినా కానీ సబ్స్క్రైబర్ కౌంట్ అయితే మాత్రం తగ్గదు, సబ్స్క్రైబర్స్ కౌంట్ అట్లాగే ఉంటుంది. ఓన్లీ వాచ్ టైమే తగ్గుతుంది లాంగ్ లాంగ్ వీడియోస్ కానీ షార్ట్స్ కానీ డిలీట్ చేస్తే. సో అదే జరిగింది. ఇంకా నేను అన్నీ ఇట్లా చేసినవి అన్నీ డిలీట్ చేసేసుకున్నాను. డిలీట్ చేసేసి రెడీగా పెట్టుకున్నాను. నాకు ఈ లోపు నేను లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ వేరే షార్ట్స్ ఇవన్నీ అప్లోడ్ చేస్తుంటే మంచి రీచ్ వచ్చింది. నా washing machine deep cleaning video, IKEA shopping videos, ఇట్లాంటి షాపింగ్ వీడియోస్ అయితే మంచిగా వెళ్ళినాయండి. నాకు ఒక్క washing machine deep cleaning video దీంతోటే అంటే మానిటేషన్ కన్నా minimonitization కన్నా ముందు నాకు ఆ వాచ్ అవర్స్ 3000 వాచ్ అవర్స్ నాకు తీసుకొచ్చింది కూడా ఆ వీడియోనే నాకు. సో నేను ఈ జర్నీ, నా యూట్యూబ్ జర్నీ, ఈ స్ట్రగుల్స్, ఈ వీడియోస్, ఈ అచీవ్మెంట్, ఈ వాచ్ టైం అచీవ్మెంట్ ఇవన్నీ నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను. ఎవరికైనా ఇన్స్పైరింగ్గా అనిపించి మీరు కూడా చేసుకుంటారు కదా. సో ఆ జర్నీ అంతా సపరేట్గా చేస్తాను. ఇప్పుడు మన టాపిక్ అది కాదు కాబట్టి నేను దాంట్లోకి ఎక్కువ వెళ్ళట్లేదు. సో మొన్న జూలై 5th మనకి రీఅప్లై బటన్ హైలైట్ అయిందనమాట. కానీ నేను జూలై 6 మంచి రోజు, తొలి ఏకాదశి అని మా మమ్మీ చెప్తే సరే ఆ రోజు అప్లై చేద్దాము అని చెప్పి ఇంకా ఆ రోజు అప్లై చేశాను. ఇంకా అప్లై చేస్తుంటే టెన్షన్ టెన్షన్ అనమాట. జనరల్గా నేను ఇట్లనే వేరే వాళ్ళవి ఏవైనా ఛానల్స్ చూసినప్పుడు ఏమనుకున్నా అంటే ఏమని తెలిసిందంటే అప్లై చేసినప్పుడు విత్ ఇన్ 24 అవర్స్ లోపు, అంటే మనకి 37 to 30 days లోపు మనకి ఆన్సర్ చెప్తాము, రిప్లై ఇస్తాము అన్నట్టు మనకు అక్కడ పాపప్ చూపిస్తారు. కానీ యూట్యూబ్ వాళ్ళు మనకి తొందరగానే లైక్ ఇప్పుడు నాది రీయూజ్డ్ కంటెంట్ వచ్చి రిజెక్ట్ అయినవి 4 డేస్లో 3 to 4 డేస్లో తెలిసిపోయింది. ఇప్పుడు అప్లై చేశాను కదా, రిజెక్ట్ అయింది అంటే మళ్ళీ రీఅప్లై చేశాను కదా, ఇది విత్ ఇన్ 24 అవర్స్ లోపే సక్సెస్ అయింది. మీరు యూట్యూబ్ పార్ట్నర్లో యూట్యూబ్ ప్రోగ్రామ్కి పార్ట్నర్ అని చెప్పేసి ఎలిజిబుల్ అని ఇప్పుడు నాకు మానిటైజేషన్ అయింది అని చెప్పి పాపప్ వచ్చింది. అప్పుడు నా ఆనందానికి మాత్రం అస్సలు అంతే లేదు. నేను షార్ట్స్ వీడియోస్ డిలీట్ చేస్తున్నప్పుడు రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది అన్నప్పుడు ఎంత ఏడ్చాను, ఎంత ఏడుపు వచ్చేసిందో, ఇది సక్సెస్ అయింది అని చెప్పినప్పుడు కూడా నాకు అంతే ఏడుపు వచ్చింది. నా హ్యాపీనెస్ని అసలు నేను ఇట్లా షేర్ చేసుకుందామంటే కూడా సరిపోవట్లేదు, అంత హ్యాపీ అనిపించింది. అది ఎందుకు అంత హ్యాపీ అనిపించింది అంటే, నా వీడియో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా క్రియేటర్స్ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే అక్కడ దాకా వచ్చి అక్కడ చేతులు దాకా వచ్చి చేతులు కింద పోయింది ఏదన్నా అంటే ఎంత బాధ అనిపిస్తుంది. అది వస్తుందా రాదా, వస్తుందా రాదా, నేను ఇంత కష్టపడ్డాను అన్న ఫీలింగ్ తోటి ఒక్కటేసారి అది సక్సెస్ అయిందని చెప్తే అసలు అబ్బా ఆ మాటలో చెప్పలేని ఆనందం అది.
ఎందుకు ఈ వీటి రీజన్స్ ఇవన్నీ నేను చెప్పా కదా, యూట్యూబ్ జర్నీ చేస్తాను పక్కా అని చెప్పి ఆ వీడియోలో చేస్తాను నేను. సో అదే అనమాట. సో నా యూట్యూబ్ అయితే ఇప్పుడైతే మానిటైజేషన్ అయితే సక్సెస్ అయింది. ఏవైతే చెయ్యకూడదు అని నేను ఇప్పుడు చెప్పానో ఈ మిస్టేక్స్, ఇంక ఇవి లైఫ్ లాంగ్ అసలు చెయ్యకుండా ఇంకా మనము ఫెయిర్గా అన్ని ఇట్లానే మన ఒరిజినల్ కంటెంట్ పెట్టుకుంటూ పోతే ఏ ప్రాబ్లం ఉండదండి, మానిటైజేషన్ అయితే అవుతుంది. సో జస్ట్ మానిటైజేషన్ వరకే అయింది, రీసెంట్గానే మానిటైజేషన్ అయింది కదా. నేను ఇంకా మళ్ళీ నాకు $100 అవ్వాలి, ఇదంతా వేరే ఇవంతా ఉంటాయి కదా ప్రాసెస్, అదైతే ఏం అవ్వలేదు. ఆ $100 అయినప్పుడు అది సక్సెస్ అయ్యి నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్నప్పుడు అప్పుడు కూడా ఒక వీడియో చేస్తాను తప్పకుండా. కానీ ఇప్పుడు వరకు ఈ నేను ఏవైతే లాంగ్ వీడియోస్, షాపింగ్ వీడియోస్ అన్నీ పెడుతుంటే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ చేసి ఎంకరేజ్ చేసి కమెంట్స్ చేసి నాకు మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారో, నాకు సపోర్ట్గా ఉంటున్నారో, సపోర్ట్గా ఉంటూ మీరు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఎవ్రీ వీడియోలో నేను కంపల్సరీ ఒక కొంచెం టైం తీసుకొనైనా సరే ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. అండ్ ఈ వీడియోలో కూడా మీ అందరికీ చాలా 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 thanks అండి, ఇంత లవ్ అండ్ సపోర్ట్ ఇస్తున్నందుకు. ఈ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఫ్యూచర్లో కూడా ఇట్లానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇట్లానే నాకు సజెషన్స్ ఇస్తూ ఉండండి, నేను చేంజెస్ చేసుకొని ఇంకా ఇంప్రూవ్ అయ్యి ఇంకా బెటర్మెంట్ ఇస్తానని చెప్తున్నాను మీకు. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ జర్నీ మానిటైజేషన్, ఈ ఆగిపోయిన ఈ జర్నీ గురించి మీకు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేయండి, మీకు నేను పక్కా మీకు ఆన్సర్ చేస్తాను. నాకు కమెంట్స్ చేయండి. నాకు కమెంట్స్ అంటే కమెంట్స్కి రిప్లై ఇవ్వడం అంటే నాకు భలే ఇష్టము. ఎందుకు ఇష్టం అంటే నాకు పీపుల్తో ఇంటరాక్ట్ అవ్వడం అంటే ఇష్టం బేసిక్గా. అట్లా ఇంటరాక్ట్ ఈ కమెంట్స్తోనే కదా మనం ఇంటరాక్ట్ అవుతాము, అందుకని. సో నేను ఇంకొకసారి చెప్తున్నానండి, అస్సలు రిపీటేటివ్ కంటెంట్ లైక్ లాంగ్ వీడియోస్ని షార్ట్ పెద్ద యూట్యూబర్స్ని చూసి ఆ మిస్టేక్ అస్సలు చేయొద్దు. రీమిక్స్ చేసుకొని పెట్టుకోండి. రీమిక్స్ అనే ఆప్షన్ యూట్యూబ్ వాళ్ళు మనకి ఇచ్చారు. సో ఆ రీమిక్స్ అనే ఆప్షన్ యూస్ చేసుకొని లాంగ్ వీడియోస్ని షార్ట్స్గా పెట్టుకోండి తప్పించి ఇట్లా మనము లాంగ్ వీడియోగా పెట్టుకున్న వీడియోని అదే వీడియోని ఎడిట్ చేసి అదే కంటెంట్ని షార్ట్స్గా అయితే అసలు పోస్ట్ చేయొద్దు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో వీడియో పెట్టేసి మనం అసలు బ్యాక్గ్రౌండ్లో కనిపించకుండా ఏదో ఒక వీడియో సాంగ్ పెట్టేసి మనం అస్సలు అట్లా పోస్ట్ చేయొద్దు. ఒకవేళ ఇన్ కేస్ అట్లా ఏదైనా పోస్ట్ చేస్తుంటే మ్యూజిక్ పెట్టి మాత్రం పోస్ట్ చేయొద్దు. మనం ఖచ్చితంగా మాట్లాడాలి, మన మాటలైనా ఉండాలి. ఎందుకంటే ఆ రివ్యూవర్స్కి ఇది మనదే ఒరిజినల్, మన వీడియోనే, ఆ పర్సన్ వీడియోనే అని వాళ్ళకి తెలియాలి, వాళ్ళ కన్ఫర్మేషన్ కోసం ఉండాలి. అదొకటి తప్పు మాత్రం అసలు చేయొద్దు. అండ్ ఇంకొకటి ఈ పోర్టల్స్లో నేను చేసిన సిల్లీ మిస్టేక్ లైక్ మీషోవి వాళ్ళవి అక్కడ నుంచి వచ్చిన క్లిప్స్ అట్లాంటివి మాత్రం యాడ్ చేయొద్దు. మన ఫేస్ పక్కా కనిపించాలి, లేదంటే మనం కనిపించడం కుదరదు అనుకుంటే మన పిల్లలు, మన హస్బెండ్ లేదా మన ఇంట్లో వాళ్ళు, నేను ఐడియా ఇస్తున్నా ఊరికే అట్లా చెప్తున్నా, మన ఇంట్లో వాళ్ళను అట్లా ఒక సెకండ్ అయినా వీడియోస్లో చూపించండి. ఒక 1-2 సెకండ్స్ లాంగ్ వీడియో అయితే కొంచెం ఎక్కువసేపు, షార్ట్స్ అయితే జస్ట్ ఒక 1 సెకండ్ అయినా అట్లా చూపించి పెట్టండి. సో that మనకి ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాదు. ఇప్పుడు నా వీడియో చూసిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి రీచెక్ చేసుకోండి, మీవి వీడియోస్ అన్నీ ఒకసారి రీచెక్ చేసుకొని మంచిగా ఉంది అని అనుకున్నప్పుడే అప్లై చేసుకోండి. ఎందుకంటే మాధురి మేడం గారు ఆల్రెడీ చెప్పారనమాట తన వీడియోస్లో, Reused content ఒకసారి వస్తే మనకి 1 మంత్ తర్వాత ఇప్పుడు నేను అప్లై చేసుకున్నట్టు అట్లా అప్లై చేసుకోవడానికి కుదురుతుంది. ఆ తర్వాత కూడా అది అప్లై చేసిన తర్వాత కూడా మళ్ళీ రీయూజ్డ్ అట్లా వచ్చింది, వయలేషన్ అని వచ్చింది అని అంటే ఇంకా అసలు ఎప్పటికీ ఆ ఛానల్ మానిటైజేషన్ కాదట. అది అట్లా వదిలేసుకోవడమేనంట. అట్లా పాపం తను కొంతమందివి చూశారు అని చెప్పి తను వీడియో కూడా చేశారు మేడంవి. అసలు నేను అంటే వీడియో చేశాను, అప్లోడ్ చేశాను. ఈ బిజీగా అంటే ఇంట్లో అండి A to Z works మొత్తం నేనే చేసుకుంటాను. హౌస్ హెల్పర్ కానీ ఇంకొక హెల్పింగ్ హ్యాండ్ కానీ నాకు ఏది లేదు. పిల్లల్ని చూసుకోవడం కానీ ఇంట్లో ప్రతి పని నేనే చేసుకుంటాను. ఈవెన్ ఈ షూటింగ్ ఎడిటింగ్ అంతా నేనే చేసుకుంటాను. బ్యాక్గ్రౌండ్ వర్క్ ప్రతిదీ నేనే చేసుకుంటాను, అన్నీ నేనే హ్యాండిల్ చేసుకుంటాను. కాబట్టి నాకు టైం ఉండదు కదా. నేను వీడియో షూట్ చేశాను, ఎడిట్ చేశాను, పోస్ట్ చేసుకున్నాను ఇంతే. కానీ ఎక్కువ టెక్ ఛానల్ దాకా పోయి ఎప్పుడు అంత అంటే టైం స్పెండ్ చేసి దానికోసంగా చూడాలి అని ఎప్పుడు చూడలేదు. నాకు ఈ 1 మంత్లో ఎప్పుడైతే Reused content అని వచ్చిన మానిటైజేషన్ ఆగిపోయిందో అప్పుడు నేను స్టార్ట్ చేశాను అనమాట. మాధురి మేడం గారివి కానీ, జ్యోతి మేడం, జ్యోతి నంద్యాల జ్యోతి గారివి కానీ వీళ్ళందరివి టెక్ ఛానల్స్ అన్నీ చూస్తూ ఏంటి అసలు నేను అంటే మినిమం నాలెడ్జ్ లేకుండా వచ్చానమాట. నేను ఎందుకు ఇట్లా మినిమం నాలెడ్జ్ లేకుండా వచ్చాను? నేను చదువుకోని దాన్ని అయితే కాదండి, చదువుకున్నాను, గ్రాడ్యుయేట్ని నేను. కాకపోతే యూట్యూబ్లో మినిమం నాలెడ్జ్ లేకుండా నేను వచ్చాను నేను ఇందులోకి. ఎందుకు ఎట్లా ఏంటి అనేది కూడా నేను అంటే యాక్సిడెంటల్గా పెట్టాల్సి వచ్చింది. ఇంకా అది అట్లా కంటిన్యూ చేసిన అనమాట. అది కూడా దానికి రీజన్ నేను మొత్తం అన్నీ నేను యూట్యూబ్ జర్నీలో చెప్తాను. ఇది నా హ్యాపీయెస్ట్ మూమెంట్. నాకు నా పిల్లలు పుట్టినప్పుడు ఎంత హ్యాపీ అనిపించిందో దాని తర్వాత అంత ఇమ్మెన్స్ హ్యాపీ ఇచ్చింది అయితే నాకు ఈ యూట్యూబ్ సక్సెస్ అయింది, మానిటైజేషన్ అన్న విషయమే నాకు అంత ఇమ్మెన్స్ హ్యాపీనెస్ ఇచ్చింది. సో ఈ జర్నీని కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటా, ఎందుకంటే ఇంత హ్యాపీనెస్ని ఇచ్చింది కూడా మీరే, నాకు ఇంత దాకా నన్ను తీసుకొచ్చింది కూడా మీరే. సో పక్కా నేను ఈ హ్యాపీనెస్ కూడా మీతో షేర్ చేసుకుంటా. సో అప్పుడు దాకా నా వీడియోస్ని అన్నిటినీ చూస్తూ ఇట్లానే ఎంకరేజ్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయండి. ఈ 3 మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయొద్దు. ఈ 3 కన్నా ఇంకా ఎక్కువ మిస్టేక్స్ కూడా ఉంటాయి.
అవి చెప్పాలంటే వీడియో ఇంకా లాంగ్ అయిపోయింది. నేను తెలుసుకున్నవి ఏంటి, ఏమేమి మిస్టేక్స్, ఇంకా చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటి అనేది కూడా నాకు తెలుసు. కాకపోతే నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, అవి ఎట్లా రెక్టిఫై చేసుకున్నాను అనేది చెప్పాను. ఇన్ కేస్ మీకు అవి కూడా చెప్పాలి అంటే అవి కూడా తెలుసుకుంటాము చెప్పండి అంటే మాత్రం కమెంట్ చేయండి, దాని మీద ఒక వీడియో తీస్తాను. లేదు అంటే మంచిగా టెక్ ఛానల్స్ ఉన్నాయి, చాలా డీటెయిల్గా చెప్పే వాళ్ళు ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. సో అందులో అయినా సరే పర్లేదు, వెళ్ళి చూసి తెలుసుకోండి. బట్ మిస్టేక్స్ చేయొద్దు ప్లీజ్ అండి. ఎందుకంటే వన్స్ ఒకసారి యూజ్డ్ వచ్చింది అంటే ఒక్క 1 మంతే మనకు ఛాన్స్ ఇస్తారు. సెకండ్ టైం 2-3 మంత్స్ ఏమో ఉంటుందంట, నాకు అంత కరెక్ట్గా గుర్తులేదు. బట్ స్టిల్ అన్నీ సెకండ్ టైం థర్డ్ టైం దాకా మళ్ళీ మనం మానిటైజేషన్కి అప్లై చేసుకునేదాకా వెళ్ళాము అంటే సమ్ టైమ్స్ ఫెయిల్ అవ్వచ్చు. ఫెయిల్ అయితే మాత్రం వయలేషన్ అట్లాంటివి ఏమైనా వస్తే మాత్రం ఇంకా అస్సలకి మానిటైజేషన్ అనేది అవ్వదు, ఛానల్ వదిలేసుకోవాల్సి వస్తుందంట. సో అట్లాంటి మిస్టేక్స్ మాత్రం చేయొద్దు. చాలా కీన్గా జాగ్రత్తగా ఉండి మంచిగా తెలుసుకొని అన్నీ ఆచి తూచి అడుగులేయండి. ఓకేనా? Thank you. మరి ఉంటా. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching. See you in another video. Bye.